ఓం శ్రీమాత్రే నమః. అభిమన్యుడు ఎవరో కాదండి, మన సుభద్ర మరియు అర్జునుడులకు పుట్టిన సంతానము. అయితే ద్రౌపది ఆయనకి పెద్దమ్మ అవుతుంది. అయితే అభిమన్యుడిని అర్జునుడు ఎందుకు కాపాడలేకపోయాడు అంటే, స్వయాన అతను గాండీవం ఉన్నప్పటికీ తన పుత్రుణ్ణి ఎందుకు కాపాడుకోలేకపోయాడు, మరియు తండ్రిగా తన కొడుకుకి అండగా ఉండలేకపోయాడు, ఎందుకు ఆ విధంగా జరిగింది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూడండి, యుద్ధం జరిగే సమయంలో ఒకానొక రోజు అయితే అభిమన్యుడు తన తండ్రి రక్షణను కోల్పోతాడు. అది ఏ విధంగా అంటే, యుద్ధం మొదలవుతుంది. అయితే ఆ రోజు విరాట రాజ్యానికి, అంటే ఎప్పుడైతే పంచపాండవులు అజ్ఞాతవాసంలో ఒక రాజ్యంలో నివసిస్తారు, అదే విరాట రాజ్యం. ఆ రాజ్యంపై వేరే రాజ్యం వాళ్ళు దండెత్తి వస్తారన్నట్టు. అయితే ఆ రాజ్యంతో యుద్ధం చేయడానికి మన అర్జునుడు అక్కడికి వెళ్లాల్సి వస్తుందన్నట్టు. అయితే ఇక్కడ మహాభారత యుద్ధంలో వీళ్ళందరూ ఉన్నారు కదా కృష్ణ అని కృష్ణుడు చెప్తాడన్నట్టు. అంటే చాలామంది యోధులు ఉన్నారు కదా, నకులుడు, సహదేవుడు, తర్వాత ధర్మరాజు, భీముడు, వీళ్ళందరూ ఉన్నారు కదా, చూసుకుంటారులే, నువ్వు మనం అక్కడ ముగించుకుని తొందరగా వచ్చేద్దాము అని చెప్పేసి అక్కడ త్రిగర్త సైన్యం అన్నట్టు. అక్కడ విరాట మహారాజంపై దండెత్తిన సైన్యం పేరు త్రిగర్త సైన్యం. ఆ సైన్యాన్ని వధించేసి మనం ఇక్కడికి తిరిగి రావచ్చు, నువ్వు ఒక్కడివే వాళ్ళందరినీ కూడా వధించేంత శక్తి కూడా నీకు ఉంది, వాళ్ళందరినీ ఓడించేద్దాము. విరాట మహారాజు అక్కడికి చేరుకునేసరికి వాళ్ళందరూ కూడా ఆ రాజ్యంపై దండెత్తవచ్చు, కాబట్టి నువ్వు నేను నా రథంపై నువ్వు కూర్చో, నేను మధ్యలోని వాళ్ళని అడ్డగిస్తాను, తద్వారా నువ్వు వాళ్ళతో యుద్ధం చేసి గెలవచ్చు అని చెప్పేసి వెళ్ళిపోతాడన్నట్టు. అయితే ఆ రోజు యుద్ధంలో పద్మవ్యూహం రచిస్తారన్నట్టు. ద్రుపద మహారాజు పద్మవ్యూహంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ అక్కడ జయద్రథుడు అంటే కౌరవుల చెల్లెలి భర్త, ఆయన అడ్డుకుంటాడన్నట్టు. ఆయన ఒకరోజు శివుడి దగ్గర ఘోరమైన తపస్సు చేసి యుద్ధంలో ఎవరినైనా సరే తన శక్తితో ఆపగలిగే శక్తిని పొందుతాడన్నట్టు. ఆ రోజు అర్జునుడు లేని సమయాన్ని చూసి యుద్ధంలో ధర్మరాజు, యుధిష్ఠిరుడు, ఇంకా నకులుడు, సహదేవుడు వాళ్ళందరినీ కూడా అడ్డుకుంటాడన్నట్టు. ఈయన శక్తి ముందు ఎవ్వరి శక్తి కూడా సరిపోదు. అయితే అక్కడ పద్మవ్యూహం రచిస్తారు కౌ కౌరవులు. అయితే మొదట ద్రుపద మహారాజు ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ మన జయద్రథుడు అడ్డుకుంటాడన్నట్టు ద్రుపద మహారాజుని. అయితే ఇంకా బాలుడు కదా అని చెప్పేసి ఇంకా ఈయనపై ప్రతాపం చూపించడానికి ప్రయత్నిస్తారు. అయితే మన అభిమన్యుడు వెనకంజ వయ్యాడన్నట్టు. అయితే మన దుర్యోధనుడు ఈయనని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఏమిటి బాలక, నువ్వు యుద్ధంలో వచ్చావు, కానీ నువ్వు యుద్ధానికి యుద్ధం చేసే వీరుడువా లేక పాలు తాగే పసిబాలుడువా? నువ్వు నిజంగా పాలు తాగే పసిబాలుడు అయితే పద్మవ్యూహానికి ఛేదించకు. ఒకవేళ నువ్వు గొప్ప యోధుడు అయితేనే పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తావు అని చెప్పేసి మాటలతో రెచ్చగొడతాడు. అటువైపు నుంచి యుధిష్ఠిరుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, వద్దు పుత్ర, వాళ్ళు కావాలని నిన్ను రెచ్చగొడుతున్నారు. నువ్వు పద్మవ్యూహంలోకి వెళితే నీకు వెళ్ళడం తెలుసు కానీ రావడం తెలీదు. ఇక్కడ మన వాళ్ళలో పద్మవ్యూహాన్ని ఛేదించేది అర్జునుడు ఒక్కడే, నీ వల్ల కాదు, నువ్వు ఇటు వచ్చేయి అభిమన్య. భవిష్యత్తులో ప్ర వర్తమానంలో ఓడిపోయినా పర్వాలేదు కానీ భవిష్యత్తులో గెలవవచ్చు అని భీముడు కూడా చెప్తాడు. కానీ అభిమన్యుడు, లేదు తండ్రులారా, నేను మా నాన్నగారికి చెడ్డ పేరు తీసుకురాలేను. ఈ యుద్ధంలో ఒక యోధుడుగానైనా చనిపోతానే కానీ ఒక పిరికిపాని పిరికివానిలాగా నేను చనిపోవడానికి సిద్ధంగా లేను అని అంటాడు. అయితే అయితే నువ్వు అంత పెద్ద యో యోధుడు అయితే పద్మవ్యూహంలోకి ప్రవేశించు అభిమన్య అని చెప్తాడన్నట్టు. ఇంకా ఆయన రెచ్చగొడుతూ ఉంటే ఇంకా మన ఇంకా ఆయనకి శక్తి పుంజుకొని పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తాడన్నట్టు. అయితే వాళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా, పద్మవ్యూహం అనేది ఇలా ఉంటుంది. అయితే వాళ్ళందరూ కూడా ఈయనపై అక్కడ అటాక్ చేస్తారన్నట్టు. అయితే వాళ్ళందరూ కూడా అంటే మొదట కర్ణుడు, తర్వాత ద్రోణాచార్యుడు, దుశ్శాసనుడు, తర్వాత ఇంకా మన దుర్యోధనుడు, తర్వాత ఇంకా అశ్వత్థామ, వీళ్ళందరూ కూడా ఆయనపై చంపడానికి ప్రయత్నిస్తారు. ఆయన అంటాడు కూడా అభిమన్యుడు, ఒక్కడిపై ఒక్కడిని చంపడానికి ఇంతమంది అవసరమా, అంటే నేను అంత గొప్పవాడినా అని అంటే, అవును, నీ పైన పగ తీర్చుకుంటాము, మా తమ్ముళ్ళని మీ తండ్రి ఏ విధంగా అయితే చంపాడో నిన్ను అలాగే చంపుతానని చెప్పేసి మన దుర్యోధనుడు ఆయనపై అంటే చాలా ఆయనని అతి కిరాతకంగా చంపాలనుకుంటాడు. నిన్ను పద్మవ్యూహంలోకి రప్పించింది ఎందుకంటే నువ్వు సాయంత్రం వరకు చనిపోవు, కానీ అప్పటి వరకు చస్తూ బతుకుతూ ఉంటావు. ఇలా నువ్వు చస్తూ బతుకుతూ ఉంటే అటువైపు పాంచ పంచపాండవులు అంటే పాండవులలో శక్తి అనేది నశించిపోవాలి, అలా నిన్ను చేస్తామని చెప్పేసి మన దుర్యోధనుడు అంటాడన్నట్టు. వాళ్ళు చెప్పిన విధంగానే చేస్తారండి. అయితే అటువైపు ద్రోణాచార్యుడు తన బాణాన్ని సంధించేసి దుర్యోధనుడిని చం చం మొదటి బాణంతో అతనిపై అటాక్ చేస్తాడు. అయితే అటువైపు భీముడు, ద్రోణాచార్య, మీరు హృదయంలో కరుణ, చేతిలో అస్త్రం ఉంటే సరిపోదు, మనము ఏం పని చేస్తున్నామో కూడా తెలియ తెలిసి ఉండాలని మీరే నేర్పారు. కానీ ఈరోజు మీరు ఒక చిన్న బాలుడిపై ఈ విధంగా అందరూ కలిసి అతి కిరాతకంగా మీరు ఈ విధంగా దాడి చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి అంటాడు. మీరు ఈ విధంగా అన్యాయానికి పాలు పడతారని అనుకోలేదు గురువర్య అని చెప్పేసి భీముడు అంటూ ఉంటాడు. అయినా కూడా దుర్యోధనుడు, గురువర్య మీరు నేను ఆదేశిస్తున్నాను, ఆయనపై బాణాన్ని సంధించండి అని అంటాడు. మొదట ద్రోణాచార్యుడు ఆయనపై బాణాన్ని సంధిస్తాడన్నట్టు.
తర్వాత కర్ణుడికి ఆదేశాన్ని ఇస్తాడన్నట్టు. తర్వాత కర్ణుడు కూడా ఆయనపై బాణాన్ని సంధిస్తాడు. తర్వాత ఇంకా అశ్వత్థామ, అలానే దుశ్శాసనుడు, తర్వాత దుర్యోధనుడు, ఈ విధంగా బాణాల వర్షం కురిపిస్తారండి. అతనిపై ఎలా అంటే అతను ఐదారు బాణాలు ఒకటేసారి అతని శరీరంలో కుచ్చుకుపోతాయి. అయినా కూడా అతని శక్తి కోల్పోకుండా నేను చివరి వరకు కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి చెక్కు అతని మొహంలో చెక్ చిరునవ్వు అనేది చెక్కు చెదరదండి. అతని చనిపోయే వరకు కూడా అసలు భయపడనే భయపడడు. నవ్వు అనేది పోనే పోదన్నట్టు ధైర్యంగానే ఉంటాడు. నేను చివరి వరకు కూడా పోరాడతానని చెప్పేసి అలానే పోరాడతాడు. ఆరు బాణాలు ఎలా అంటే భీష్ముడిని ఎలా వధించాల్సి వస్తుందో ఇవి అలానే కౌరవులు మన అభిమన్యుడిని కూడా అంత కిరాతకంగా వధిస్తారండి. అయితే చూస్తున్నారు కదా, అటు జయద్రథుడు వాళ్ళందరినీ కూడా అడ్డుకుంటాడు. అంటే ఈయనని కాపాడడానికి అటు భీముడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు, తర్వాత ద్రుపద మహారాజు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ జయ జయద్రథుడు అతని శక్తి చాలా అతీతమైనదిగా ఉండడం ద్వారా అతన్ని ఎవ్వరూ కూడా అడ్డుకోలేకపోతారు. ఇతని చేతిలోనే వాళ్ళందరూ కూడా శక్తిహీనులై పడిపోతూ ఉంటారన్నట్టు. ఈ విధంగా అర్జునుడు లేకపోయేసరికి అటు పంచపాండవులు కూడా శక్తి అంటే పాండవులు నలుగురు శక్తిహీనులైపోతారు. ద్రుపద మహారాజు కూడా ఏం చేయలేకపోతాడు. దృష్టినన్నుడు కూడా అంతే. ఈ విధంగా జయద్రథుడు ఒక్కరోజు పొందిన శివుని దగ్గర నుంచి ఈ శక్తిని ఆ విధంగా వాడుకుంటాడన్నట్లు. అతను కూడా అలా చేస్తాడని ఎవరికి తెలుస్తుందండి. కానీ కాలం అనేది మన చేతుల్లో ఉండదు కదా. కాలం ముందు ఎవరైనా సరే తల వంచాల్సిందనేది ఎందుకే అని అంటారేమో. వాళ్ళందరూ కూడా అంటే కౌరవులు అభిమన్యుడిపై బాణాన్ని సంధించి దాడి చేసిన తర్వాత మళ్ళీ ఎలా అంటే అటువైపు నుంచి వచ్చి మన శకుని కత్తితో గు కత్తితో గుచ్చుతాడన్నట్టు. తర్వాత అశ్వత్థామ, తర్వాత దుశ్శాసనుడు, దుర్యోధనుడు, ఆ విధంగా ఒక్కొక్కరు అతనిపై నాలుగైదు కత్తిపోట్లను పొడుస్తారన్నట్టు. ఇంకా మన శకుని అయితే ఎంత ఘోరంగా అంటే ఒక కత్తిని అతని శరీరంలోకి కుచ్చి ఆ కత్తిని ఇట్లా సర్కిల్ షేప్లో తిప్పుతాడండి. ఎలా అంటే శరీరంలో ఇప్పుడు ఒకసారి కుచ్చితే మనకి ఎంత నొప్పి ఉంటుంది, అయితే కుచ్చిన కత్తిని ఇట్లా సర్కిల్ షేప్లో తిప్పితే ఇంకా ఎంత నరకంగా ఉంటుంది. కానీ మన అభిమన్యుడు ఆ నొప్పిని కూడా భరిస్తాడు. అతను కుప్పకూలిపోడు. ఎందుకంటే నేను చివరి వరకు కూడా ప్రయత్నం చేస్తాను, నా శక్తి అనేది కోల్పోయినంత వరకు కూడా నేను మీపై యుద్ధం చేస్తాను అని చెప్పేసి అతను ఆరు బాణాలు తర్వాత ఆరు కత్తిపోట్లు అతనిపై గుచ్చినా కూడా అతను కుప్ప కూలిపోడండి. అటువైపు భీముడు, తర్వాత భీముడు కూడా అనుకుంటూ ఉంటాడు, నపుంసకులారా, మీరు ఇదేనా మీ యుద్ధం చేసే రాజనీతి? ఒక చిన్న బాలుడిని పట్టుకొని ఈ విధంగా దాడి చేయడం అనేది మీ యుద్ధం యుద్ధ ధర్మమా? మీరు కావాలంటే నన్ను చంపండి, మా అన్నదమ్ములను చంపండి, అంతేకాని ఆ చిన్న బాలుడిని చంపడం అనేది మీకు ఏమి న్యాయంగా అనిపిస్తుందని చెప్పేసి భీముడు అంటాడు. ధర్మరాజు కూడా అంతే, గురుదేవ రక్షించండి, దుర్యోధన నువ్వు వాడిని అలా చెయ్యకు, వాడు నీకు పుత్రుడితో సమానము, పుత్రుడిని ఆ విధంగా చేయడము మహాపాపం అవుతుంది దుర్యోధన అని చెప్పేసి మన ధర్మరాజు చాలా దుఃఖిస్తాడండి. ఎలా అంటే, గురుదేవ నేను చేతులు జోడించి మీకు అడుక్కుంటున్నాను, అభిమన్యుణ్ణి చంపకండి. ఒకవేళ మీరు అతన్ని చంపేయాలనుకుంటే అంత ఘోరంగా కిరాతకంగా బాధ కలిగిస్తూ చంపవద్దు, ఒకటేసారి అతని ప్రాణం పోయేటట్టు చంప చంపేసేయండి అని చెప్పేసి అంటాడు. కానీ మన దుర్యోధనుడు అతనికి బాధ కలిగించి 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 మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అతని శరీరానికి బాధ కలిగిస్తూ ఉంటాడండి. అయితే ఇటువైపు నకులుడు సహదేవుడు కూడా చాలా బాధపడతారన్నట్టు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ కళ్ళ ముందలనే అభిమన్యుణ్ణి అంత కిరాతకంగా వాళ్ళు చంపుతారన్నట్టు. వాళ్ళు శక్తిహీనులై తర్వాత వాళ్ళ దుఃఖమనన్ని దుఃఖం అనేది కూడా వాళ్ళు ఆపుకోలేకపోతారన్నట్టు. తమ అన్ అన్నపుత్రుడిని కాపాడలేకపోతున్నాం కదా అని ఎంత దుఃఖిస్తారంటే వాళ్ళు చాలా బాధలు, వాళ్ళ కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయన్నట్టు. వాళ్ళు నేలపైన కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఆ విధంగా కత్తిపోట్లు పొడిచినాక కూడా మన అభిమన్యుడు నేలపై వాలిపోడు. తర్వాత వాళ్ళందరూ కూడా ఆరు మంది యోధులు కలిసి గదాయుద్ధాన్ని కూడా మొదలు పెడతారు. అక్కడ మన అభిమన్యుడు గదాయుద్ధం కూడా చేస్తారండి. ఎలా అంటే ఆరు బాణాలు, ఆరు కత్తిపోట్లు అవన్నీ భరించిన తర్వాత అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, తర్వాత మన కర్ణుడు వాళ్ళందరితో గదాయుద్ధం చేస్తాడు. గదాయుద్ధం చేసి అతను అప్పటికి కూడా ఓడిపోయానని ఒప్పుకోడండి. రథచక్రం ఉంటుంది కదా, ఆ రథచక్రంతో మన అశ్వత్థామ దుశ్శాసనుడి పైన దాడి చేస్తూనే ఉంటాడు. ఈ విధంగా అతని అతని మరణము మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అతి కిరాతకంగా అతన్ని ఒక ఎలా అంటే అతనికి దో అతి కిరాతకంగా బాధ కలిగిస్తూ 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 మన దుర్యోధనుడు చంపు చంపాలని అనుకుంటాడు. ఆ విధంగానే చేస్తాడన్నట్టు. కానీ అభిమన్యుడు తన చివరి వరకు కూడా పోరాడుతూనే ఉంటాడన్నట్టు. అంటే ఇట్లా ఒక బాణం వేయగానే చనిపోవడన్నట్టు. తను ఎంత ఎన్ని బాధలు తన గుండెల్లో తన శరీరంలో శక్తి ఉన్నంత వరకు కూడా తను వాళ్ళతో యుద్ధం చేస్తాడండి. అయితే రథచక్రాన్ని తీసుకొని వాళ్ళపై అందరికీ కూడా వాళ్ళపైన అటాక్ చేస్తాడు. అయితే వాళ్ళందరూ కూడా కింద పడిపోతారు. మ చివరగా మళ్ళీ మన శకుని ఉంటాడు కదండి, మళ్ళీ కత్తి తీసుకొని మళ్ళీ అతని శరీరంలోకి చాలా గట్టిగా కుచ్చుతాడండి. అయినా కూడా అతను చాలా ఎంత శక్తివంతుడంటే, మీరు నన్ను ఏం చేయలేరు, ఎందుకంటే నేను యుద్ధాన్ని చే యుద్ధం చేయడానికి ఇప్పటికీ కూడా నేను వెనకాడట్లేదు. మీరు నన్ను ఎంత పొడిచినా, ఎన్ని బాధాల బాణాలతో కుచ్చినా కూడా నేను ఇంకా శక్తివంతుణ్ణి అని అంటాడు. అయితే అప్పటికి దుర్యోధనుడు అంటాడన్నట్టు, ఒప్పుకో అభిమన్య, ఇప్పటికైనా నన్ను చంపడం ఆపండి అని అను, అంటే అప్పుడు నేను నీకు ప్రాణభిక్ష పెడతాను అని అంటాడు. లేదు పెద్ద తండ్రి, నేను ఈ యుద్ధంలో మరణించినా పర్వాలేదు, కానీ ప్రాణభిక్ష మాత్రం అడగను. నేను నా శక్తి ఉన్నంత వరకు, నా సామర్థ్యం ఉన్నంత వరకు కూడా నేను పోరాడతానని అంటాడు. కానీ అశ్వత్థామ తర్వాత వాళ్ళందరూ కూడా గదతో ఆయన ఆయన శరీరాన్ని బాగా హింస పెడతారండి. ఇంకా చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూస్తున్నట్టు అతి కిరాతకంగా మన శకునినే చేస్తూ ఉంటాడండి. అతనికి ఎలా అంటే కత్తితో పదే పదే పొడుస్తాడండి. అతని రక్తం అనేది ధారగా ఆ యుద్ధ భూమిలో ఉంటుందండి. తర్వాత ఇంకా అతని బాధ చూడలేక మన ఎవరు అంటే ఇంకా చూస్తున్నారు కదా కర్ణుడు అయినా ఈ విధంగా చేయడము సరికాదు దుర్యోధన, అతన్ని చంపేయండి ఇకనైనా అని అంటాడు. అయితే అటువైపు నుంచి మన కృష్ణుడు తర్వాత అర్జునుడులో యుద్ధం చేస్తుంటే చాలా దుఃఖం కలుగుతుంది. అయితే ఎందుకంటే కృష్ణుడు అర్జునుడు అభిమన్యుడి సొంత వాళ్ళు కదండి. ఈ విధంగా జరుగుతుంటే వాళ్ళకు బాధ కలగకుండా ఎలా ఉంటుంది? అయితే చివరగా మన కర్ణుడు ఇతని బాధ చూడలేక ఇంకా ఇతని ఇతని ఇలానే హింసిస్తూ ఉంటారు అని చెప్పేసి ఇంకా చివరగా కర్ణుడు తన కత్తి తీసుకొని చాలా గట్టిగా అతని శరీరంలోకి కుచ్చుతాడండి. ఆ విధంగా అతను అభిమన్యుడు చివరగా ప్రాణాలు కోల్పోతాడు. కృష్ణుడు మాత్రం చాలా బాధపడతాడండి. ఎందుకంటే అభిమన్యుడు కృష్ణుడి దగ్గరనే పెరుగుతాడు. కానీ అభిమన్యుడిని కృష్ణుడు కానీ అర్జునుడు కానీ కాపాడలేకపోతారు. ఎందుకంటే విధివ్రాత ముందు అందరూ చల తల వంచాల్సిందే. అయితే ద్రౌపదికి కూడా ముందే తెలుస్తున్నట్టు యుద్ధంలో అభిమన్యుడు తర్వాత ఉపపంచ పాండవులు అందరూ చనిపోతారని ఆమెకి ముందే తెలుసు. వారి వంశంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మిగలరన్నట్టు అభిమన్యుడి భార్య కడుపులో పరీక్షితుడు మాత్రమే పెరుగుతాడు. అతనే తర్వాత ధర్మరాజు తర్వాత రాజ్యాన్ని ఏలుతాడండి. ఈ విధంగా మహాభారత యుద్ధంలో అభిమన్యుడు గొప్పవాడుగా చరిత్రకెక్కుతాడు. అతని కీర్తి అనేది చరిత్రలో ఒక గొప్ప.